తిరుపతి జిల్లా కోట మండలం డీఎస్సీ పరీక్ష ఫలితాల్లో ఒకేసారి మూడు పోస్టులు సాధించిన కావలి సాయినాథ్. కోట మండలం తిమ్మనాయుడుపాలెం గ్రామ నివాసులు కావలి నరసయ్య, శ్రీమతి కావలి రమణమ్మ కుమారుడు కావలి సాయినాథ్. వ్యవసాయ కూలీ పనిచేసుకుంటూ జీవనం సాగిస్తున్న ఈ దంపతుల కుమారుడు కావలి సాయినాథ్.
పేద కుటుంబంలో పుట్టి ఎన్నో కష్టాలు పడి చదువుకొని డీఎస్సీ పరీక్షలు వ్రాసి ఒకేసారి మూడు ఉద్యోగాలకు ఎంపికయ్యాడు. ఈ సందర్భంగా తిమ్మనాయుడుపాలెం గ్రామంలోని యువకులందరూ మూడు పోస్టర్లు సాధించిన కావలి సాయినాథ్కి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ అభినందన సభలో తిమ్మనాయుడుపాలెం గ్రామానికి చెందిన ఒక గుర్తింపు తెచ్చిన కావలి సాయినాథ్ను గ్రామ పెద్దలు, యువత, యువకులు ప్రశంసిస్తూ అభినందించారు. తను రాసిన డీఎస్సీ పరీక్ష ఫలితాల్లో P G T social twenty second rank, S A social twenty three rank, T G T social fifty ninth rank సాధించి మూడు ఉద్యోగాలకు ఎంపికయ్యారు. తన తల్లిదండ్రుల ఆశయం మేరకు తను బాగా చదువుకొని ఉద్యోగం పొంది దానివల్ల పది మంది నిరుపేద పిల్లలకు ఉపయోగపడాలని అతను తల్లిదండ్రుల యొక్క ఆశయం. తన ఆశయ సాధన తన తల్లిదండ్రుల యొక్క ఆశయం కొరకు పేదవాడైన ఉన్నత చదువులు చదువుకొని తమ తల్లిదండ్రులు కోరిక నెరవేర్చాలని సాయినాథ్కి ఒక దృఢ సంకల్పం ఉందని, అదే నా ఆశయమని తెలిపారు. గ్రామంలోని పెద్దలందరూ కావలి సాయినాథ్ పట్టుదలతో కష్టపడి చదువుకొని సాధించాడని ప్రతి విద్యార్థి విద్యార్థినీలు తెలుసుకొని బాగా చదువుకొని క్రింది స్థాయి నుంచి పై స్థాయికి వెళ్లాలని వారు తెలియజేశారు. కార్యక్రమంలో గ్రామ యువత, యువకులు, విద్యార్థులు, విద్యార్థినీలు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి కేకులు కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టి దిగ్విజయంగా నిర్వహించుకున్నారు.
కష్టపడిన నాతో పాటు లేకుండా వెళ్ళాడు మా అన్న. వాడికే ఈ నేను ఏ ఏ సాధించినా సరే అది వాడికే అంకితం. వాడు ఎక్కడున్నా సరే మా అన్న దీన్ని చూస్తాడని, నేను ఎన్ని ఎన్ని ఎంత స్థాయికి వెళ్ళినా సరే, నేనేం సాధించినా సరే అది మా అన్న కోసం తప్ప ఇంక వేరేది కాదు. దానితో పాటు ఈ ఊరికి ఇంకా ఏదో మంచి చేయాలని పేదవాళ్ళకి.
మా ధన్యవాదాలు. మా బావ సాయినాథ్, మా చెల్లెలు భర్త డిఎస్సిలో మూడు ఉద్యోగాలు సాధించడం మాకు గర్వకారణంగా ఉంది. చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసుకుంటూ, వాళ్ళ తల్లిదండ్రులు చాక్కుంటూ, తల్లిదండ్రులు చెప్పిన మాట వింటూ చదువుకొని ఈరోజు తిమ్మనాయుడుపాలెం గ్రామానికి మంచి పేరు తెచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటివి ఇంకా సాధించి గ్రామానికి మంచి పేరు తెస్తాడని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా బావ సాయినాథ్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాం.
అది కాదు, కేక్ తీసుకుని వచ్చాక ఇదే ఇటు పెట్టి తీయాలి. సినిమా అది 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 నువ్వు అటు అటు పట్టుకో పట్టుకో పట్టు పట్టుకో. తీసా, పట్టు తీసా.
ఎన్నిసార్లు పెడతావు?
ఇదేంటి జూమ్ పెట్టేస్తుంది నైనా?
మూడు సార్లు తిన్నాడు రా.
ఒరేయ్.
వీడియో బాగా పెట్టు పెట్టు.
ఆహా, వీడియో వస్తుంది.
ఆయన కూడా పెట్టు నువ్వు. ఉండు నువ్వు. ఇద్దరు ఇద్దరు ఇటు చూడు, ఇటు చూడు.
ఇటు చూడండి.
ఇద్దరు పెట్టుకొని ఫోటోలు తీసుకోవాలా? లత లతమ్మ వస్తుంది.
షార్ట్ షార్ట్ అది బేల అది బేల.
అందుకు కూడా మా ధన్యవాదాలు. ఈరోజు మా అన్నటువంటి సాయినాథ్ అన్న డిఎస్సిలో మూడు పోస్టులు కొట్టి స్టేట్ వైడ్ కూడా మంచి పేరు మా ఊరికి తీసుకొచ్చినందుకు మా అన్నకి మొదటగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అన్న కూడా ఎప్పుడు ప్రతిసారి కూడా మాలాంటి యూత్కి ఎప్పుడూ సలహాలు ఇస్తూనే ఉంటాడు. చదువుకోండిరా, ఇక్కడ ఉండబాకండి, చదువుకొని ఏదో ఒకటి చేసుకోండి, ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూనే ఉంటాడు. అదేవిధంగా అన్న మేము ఆదర్శంగా తీసుకొని మా గ్రామంలో కూడా ఆ విధంగా జాబులు కొట్టి అన్నకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మేమందరం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. మా అన్న అయినటువంటి కావలి సాయినాథ్కి మొన్న జరిగినటువంటి డిఎస్సి పరీక్షల్లో రెండు వేల ఇరవై ఐదులో మూడు మూడు ఉద్యోగాలు రావడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ముందుగా మా అన్నకి అభినందన అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ మూడు ఆ మూడు ఉద్యోగాలు రావడానికి ప్రతిరోజు చాలా కష్టపడుతూ, అటు రైల్వేస్లో జాబ్ చేస్తూ చాలా కష్టపడుతూ, ఇటు డిఎస్సికి ప్రిపేర్ అవుతూ, ఇటు ఫ్యామిలీ బర్డన్స్ని హ్యాండిల్ చేస్తూ చాలా ఇబ్బందులు ఫేస్ చేసి ఈరోజు ఈ పొజిషన్లో ఈ పొజిషన్లోకి వచ్చాడు. నేను నా నా నాకు కూడా చాలా మోటివేషన్ చెప్తాడు, మోటివేషన్గా ఉంటాడు. అంటే ప్రతి విషయంలోనూ, అంటే ఏ ఏ పరంగా అయినా కూడా మనం కొంచెం ముందు ఉండాలా, మనం కొంచెం కష్టపడాలా, మనం కష్టపడి చదివితేనే ఈ రోజుల్లో వాల్యూ ఉంటుంది. సో ఆ విధంగా నన్ను చాలా మోటివేట్ చేసి నన్ను చాలా ప్రోత్సహిస్తాడు. నా ధన్యవాదాలు.
ఇదే రేపు ఫ్లెక్సీలో. దీంట్లో వచ్చారా నీట్గా అందరూ.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.